సో అలాంటి హనుమాన్ క్రియేషన్స్లో వస్తున్న ఒక beautiful movie before marriage. So దాంట్లో I think హీరోయిన్గా ఇంట్రడ్యూస్ అవుతున్న ఫస్ట్ మూవీ.
హా!
I think కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, బట్ రిలీజ్ అవుతున్న first movie.
రిలీజ్ అవుతుందయితే ఇదే first movie.
Okay, so అది ఆ, ఆ క్యారెక్టర్ మీకు ఎక్స్ప్లెనేషన్ are ఎలా వచ్చింది మీ వరకు?
ఆహ్, ఇది ఎలా వచ్చింది అంటే యాక్చువల్లీ ఇది నాకు నా మేనేజర్ త్రూనే వచ్చింది.
ఓకే.
ఆహ్, మన జగదీష్ గారు ప్రొడ్యూసర్ గారు ఆహ్, అంటే అప్పటికి చాలామంది అమ్మాయిలను చూస్తున్నారు వాళ్ళు. మెయిన్ లీడ్‌గా దీంట్లో చాలా పెయిన్ ఉంటుంది. అంత పెయిన్ చూపించగలగాలి అమ్మాయి. ఆహ్, అంత ఎక్స్‌ప్రెసివ్ అయ్యి ఉండాలి అని చెప్పేసి చాలామంది ఇతర భాష నుంచి <laughs> చాలామంది అమ్మాయిలను చూస్తున్నారు. కానీ ఎందుకో జగదీష్ గారు తెలుగు అమ్మాయి అయితే మనకి ఆహ్, ఇంకా న్యాచురల్‌గా చేసే అవకాశం ఉంటుంది.
చాలా బాగుంటుంది.
తెలుగు అమ్మాయినే పెట్టుకోవాలని కొంచెం గట్టిగా అనుకున్నారంట. సో, చాలామంది చూస్తుంటే చాలామంది తెలుగు అమ్మాయిలో నన్ను ఫైనల్ చేయడం జరిగింది. సో, ఇది కూడా నేను బ్లెస్డే <laughs> ఈ విషయంలో కూడా.
Very blessed. అంటే మన మూవీస్లో కూడా తెలుగు హీరోయిన్స్ ఉండట్లేదు అనుకుంటూనే, బట్ మనం వెతకడం కూడా అలాగే వెతుకుతున్నాం.
హ్మ్. వెతుకుతున్నారు. అవును.
సో సమ్ టైమ్స్ అలా అన్నీ రాసి పెట్టుంటేనే ఒక
అండ్ నేను కొంతమంది ఈ మధ్య అంటే ఇప్పుడు ఈ మూవీ ప్రమోషన్‌లో ఇది అవసరం లేదు నేను చెప్పడం. బట్ నాకు ఈ తెలుగు అమ్మాయిలు అంటే గుర్తుకొచ్చిన టాపిక్ ఏంటంటే, చాలామంది నేను కొంతమంది పెద్ద డైరెక్టర్స్‌తో కొంతమంది మాట్లాడినప్పుడు వాళ్ళు అన్నది ఏంటంటే, మేము తెలుగు అమ్మాయిల కోసమే చూస్తున్నాము.
మ్మ్. మ్మ్.
ఆహ్, వాళ్ళనే పెట్టుకోవాలి అని అనుకుంటాం. కానీ చిన్న చిన్న రీజన్స్ వల్ల వాళ్ళు కొన్ని కొంతమంది చేయలేకపోవడం, వాళ్ళకున్న రిస్ట్రిక్షన్స్ ప్రకారంగా అలా అని చెప్తున్నారు. కానీ ఎంతమంది ఎంత చెప్పినా ఫైనల్‌గా వచ్చేసరికి వాళ్ళు వేరే అమ్మాయిలతోనే మూవీ ఇది చేస్తారు. కానీ ఈ సినిమా వచ్చేసరికి వీళ్ళు ఫస్ట్ చూసిందైతే వేరే అమ్మాయిల కోసమే చూసారు.
చూస్తున్నారు. మ్మ్.
కానీ ఫైనల్‌గా తెలుగు అమ్మాయితోనే చేశారు.
వావ్,
<laughs> సో, ఇది నాకు గ్రేట్ అనిపిస్తది.
అలా రాసి పెట్టుందన్నమాట.
రాసి పెట్టుంది. జగదీష్ రెడ్డి గారికి నిజంగా thanks చెప్పుకోవాలి.
ఓకే.